హాయ్ అండి, నేను మీ Sridevi. Welcome back to my channel yummy cooking. ఈరోజు వచ్చేసి routine vlog తో మీ ముందుకు వచ్చాను. 3 రెసిపీస్ ప్రిపేర్ చేస్తున్నాను. గోకరకాయ ఫ్రై, టమాటా రసం, పుదీనా కొత్తిమీర మెంతంతో మిక్స్డ్ రోట్ పచ్చడి. హాఫ్ డే స్కూల్ వచ్చేసాయి, అందుకే మార్నింగ్ vlog చేయడానికి టైం సరిపోవట్లేదు. అందుకని ఆఫ్టర్నూన్ లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. అదే వీడియోని మీకు పోస్ట్ చేస్తున్నాను. యాక్చువల్గా చెప్పాలంటే ఇంట్లో అన్ని కూరగాయలు అయిపోయాయి, అన్ని కొన్ని కొన్ని మిగిలాయి. కొన్ని టమాటాలు, అలాగే గోకరకాయ, పచ్చిమిర్చి, పుదీనా, కొంచెం కొత్తిమీర, మెంతం అనేవి కొద్ది కొద్దిగా మిగిలాయి. వాటితోటి రెసిపీస్ చేస్తున్నాను. ఈ మిగిలిన పుదీనా అలాగే మెంతం కొత్తిమీరతో రోటి పచ్చడి చేస్తున్నాను. అలాగే గోకరకాయతో గోకరకాయ ఫ్రై, టమాటా రసం చేస్తున్నాను. డబ్బాలన్నీ ఖాళీ అయిపోయాయి కదా, కడిగేసి పక్కన పెట్టుకున్నాను. గోకరకాయకు నార తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని ఇలా ఒక పాత్రలోకి తీసుకున్నాను. అలాగే టమాటాలను ఇలా పెద్ద సైజులో కట్ చేసుకోవాలి, ఎందుకంటే రసం కాబట్టి టమాటాలను ఉడికించి గుజ్జు తీసుకుంటాను కాబట్టి ఇలా పెద్ద సైజులోనే కట్ చేసి తీసుకోవాలి. కట్ చేసుకున్న గోకరకాయలో అలాగే టమాటాల్లో అవి మునిగేంత వరకు నీళ్ళు పోసుకొని టమాటాల్లో కొంచెం చింతపండు వేసుకొని ఇప్పుడు ఆ రెండింటిని స్టవ్ పైన పెట్టుకొని ఉడికించుకుంటున్నాను. స్టార్టింగ్లో కొంచెం పెద్ద మంట పైన ఉడికించుకోవాలి, కానీ అవి ఉడికేటప్పుడు మాత్రం కొంచెం మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే అవన్నీ పొంగేసి స్టవ్ అంతా గలీజ్ అయిపోతుంది. అందుకనే కొంచెం మీడియంలో పెట్టుకొని కలుపుకుంటూ చూస్తుండాలి. ఇప్పుడు ఒకసారి అది ఉడికిందో లేదో ఒక స్పూన్ తీసుకొని చూసుకోవాలి. గోకరకాయ టమాటా ఉడకడానికి ఎట్లాగో 10 నిమిషాలు పడుతుంది. ఉడికిన తర్వాత చూసుకొని దించేసి చల్లారనివ్వాలి రెండింటిని. టమాటానైతే చల్లారబెట్టుకోవాలి, అలాగే గోకరకాయనైతే ఒక స్టెయినర్లో వేసుకొని వడగట్టుకోవాలి. టమాటా చల్లారేలోపు ఇప్పుడు రోటి పచ్చడి కోసం ప్రిపేర్ చేస్తున్నాను. రోటి పచ్చడి కోసం పచ్చిమిర్చిని ఉల్లిగడ్డను ఇలా కట్ చేస్తున్నాను. ఒక 5-6 వెల్లుల్లిని తీసుకున్నాను. అలాగే కొంచెం అల్లం ముక్కను సన్నగా కట్ చేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చిని కూడా ఉల్లిగడ్డను ఇట్లా పెద్ద సైజులో కట్ చేసుకున్నాను. కొత్తిమీర కొంచెం కర్రీస్కి రసానికి ఉంచేసి మిగతావన్నీ పుదీనా, కొత్తిమీర, మెంతం అన్నీ కడిగి ఒక జల్లి బుట్టలో పెట్టేసుకున్నాను. ఇప్పుడు రోటి పచ్చడిని ప్రిపేర్ చేస్తున్నాను. స్టవ్ పైన ఒక పాత్ర పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకుని అవి కొంచెం వేగిన తర్వాత, ఎప్పుడే కానీ రోటి పచ్చడి చేసేటప్పుడు పచ్చిమిర్చిని ముందుగా వేసుకొని కొంచెం మంచిగా వేయించుకున్నాం అనుకో టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే అల్లం ముక్కలు వేసుకొని వెల్లుల్లి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిగడ్డ అనేది ఇలా మంచిగా వేగిన తర్వాత ఇలా కలర్ రావాలి. ఇలా కలర్ వచ్చిన తర్వాత అందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 3 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. నువ్వులు అనేటివి సపరేట్గా వేయించాల్సిన అవసరం లేదు, ఇలా వేసుకుంటే వేగిపోతాయి. 1 టీ స్పూన్ పసుపు, టేస్ట్కి తగినట్లు ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం కట్ చేసి కడిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా వేసుకొని కలుపుకోవాలి.
3 నిమిషాలు వేయించాలి. వేయించిన తర్వాత ఇలా దగ్గర పడిన తర్వాత అందులో కొంచెం చింతపండును కడిగి వేసుకుంటున్నాను. అలాగే కొంచెం బెల్లం వేసుకుంటున్నాను. బెల్లం అనేది మీ ఆప్షనల్, ఇష్టం ఉంటేనే వేసుకోండి. కాకపోతే ఇందులో బెల్లం వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొందరికి ఇష్టం ఉంటుంది, కొందరికి ఇష్టం ఉండదు, చూసి వేసుకోండి. అలా ఒక నిమిషం పాటు కలుపుకొని స్టవ్ పై నుంచి దించి చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు గోకరకాయ కర్రీ కోసం స్టవ్ పైన ఒక పాత్ర పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 2 ఆనియన్స్ ఇలా పొడువుగా సన్నగా కట్ చేసుకున్నాను. ఫ్రై కర్రీలకైతే ఆనియన్స్ ఇలా సన్నగా పొడుగా కట్ చేసుకుంటే బాగుంటుంది. తర్వాత అందులో కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకున్నాను. ఆనియన్స్ వేగిన తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాను. తర్వాత 1 టేబుల్ స్పూన్ కారము, టేస్ట్కి తగినట్లు ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఉడికించి పెట్టుకున్న గోకరకాయను అందులో వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించాలి. గోకరకాయ అనేది మనం ముందే ఉడికించుకున్నాం కాబట్టి ఎక్కువగా ఉడకనవసరం లేదు. అలా మూత పెట్టి ఉడికించడం వల్ల గోకరకాయకు ఉప్పు కారం అనేది మంచిగా పడుతుంది. 2 నిమిషాల తర్వాత మూత తీసి కలిపి 1 టీ స్పూన్ ధనియా పౌడర్, కొంచెం కొత్తిమీరను సన్నగా కట్ చేసుకొని వేసి స్టవ్ పై నుంచి దించేయడమే, అంతే. గోకరకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇలా ఉడికించి చేసుకుంటే చాలా ఈజీ అండి, చాలా త్వరగా అయిపోతుంది. డైరెక్ట్ కూడా వండుకోవచ్చు. మనకి ఎప్పుడైనా టైం లేనప్పుడు ఇలా గోకరకాయను ఉడికించి పెట్టుకొని చేసుకుంటే కర్రీ అనేది తొందరగా అయిపోతుంది. ఇప్పుడు టమాటా రసం చేస్తున్నాను. చల్లారిన టమాటాలను ఈ విధంగా పిండుకొని గుజ్జు తీసుకోవాలి. తర్వాత ఒక స్ట్రైనర్ను పెట్టుకొని వడకట్టుకోవాలి. ఈ రసాన్ని ఈ విధంగా తీసుకోవాలి. ఇంకొన్ని వాటర్ని పోసుకొని మళ్ళీ అదే విధంగా ఒకసారి పిండుకొని వడకట్టాలి. వడకట్టిన దాన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక చిన్న రోటిని తీసుకొని అందులో 5-6 వెల్లుల్లిని వేసుకోవాలి. అలాగే టీ స్పూన్ జీలకర్ర, 10-12 మిరియాలు వేసుకొని దంచుకోవాలి. ఇవి మెదిగిన తర్వాత అందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, టీ స్పూన్ కారం. ఆల్రెడీ మిరియాలు వేసుకున్నాం కాబట్టి కారం అనేది టీ స్పూనే వేసుకుంటున్నాను. అలాగే టేస్ట్కి తగినట్టుగా ఉప్పు వేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇది మీ ఆప్షనల్, నేనైతే వేసుకుంటున్నాను. మీకు ఇష్టం ఉంటేనే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఒక స్టవ్ పైన వడకట్టుకున్న టమాటా రసాన్ని పెట్టుకొని ఇంకొక స్టవ్ పైన పోపు పెట్టుకుంటున్నాను. అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అనేది ఎక్కువగా వేసుకోవద్దు, రసాల్లో అయితే ఆయిల్ ఎక్కువ వేసుకుంటే పైన తేలుతుంది, అందుకనే ఆయిల్ని తక్కువగా వేసుకోవాలి. తర్వాత ఆయిల్ వేడైన తర్వాత అందులో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2-3 వట్టి మిరపకాయలను ఇలా తుంచుకొని వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ మినపప్పును వేస్తున్నాను. మినపప్పును వేస్తే రసం టేస్ట్ అనేది కొంచెం బాగుంటుందండి, ఆ టేస్ట్ అనేది వేరే అనిపిస్తుంది. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత కరివేపాకును వేసుకొని అలాగే దంచుకున్న ఈ పేస్ట్ను వేసుకొని కలుపుకోవాలి.
ఆల్రెడీ టమాటాను ఉడికించుకున్నాము, కానీ జీలకర్ర, వెల్లుల్లి, మిరియాలు అనేవి దంచుకొని వేసుకున్నాం కాబట్టి అందులో రసంలో కొంచెం వేసి 2 నిమిషాలు మరిగించుకుంటే ఆ ఫ్లేవర్ అనేది బాగుండి టేస్ట్ అనేది బాగా వస్తుంది. తర్వాత 1 టీ స్పూన్ ధనియా పౌడరు, కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకొని దించేయడమే, అంతే. టమాటా రసం రెడీ అయిపోయింది. టమాటా రసాన్ని చాలా రకాలుగా చేస్తూ ఉంటాం. ఇలా టమాటా ఉడికించి పోసి పెట్టుకుంటే ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు రోటి పచ్చడిని తయారు చేసుకుందాం. ఈ చల్లారిన కొత్తిమీర పుదీనాను రోట్లో వేసుకొని ఫస్ట్ ఇలా మెల్లగా దంచుకున్న తర్వాత అది కొంచెం మెదిగిన తర్వాత నూరుకోవాలి. ఎప్పుడైనా మనం మామూలుగా మిక్సీ పట్టుకునే పచ్చడి కంటే ఇలా రోట్లో నూరుకునే పచ్చడి చాలా బాగుంటుంది. మరి ఇందులో పుదీనా, కొత్తిమీర, మెంతం వేసుకున్నాం కదా, అంటే చాలా బాగుంటుంది. మనం కూరగాయలు అయిపోయిన తర్వాత లాస్ట్లో కొన్ని కొన్ని కూరగాయలు మిగిలి మిక్స్డ్ కర్రీ చేసుకున్నా, అలాగే ఇలా మిక్స్డ్ రోటి పచ్చడి చేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా ఎందుకో మామూలుగా చేసుకునే దానికన్నా టేస్ట్ అనేది ఇంకా బాగా అనిపిస్తుంది. నాకైతే అలాగే అనిపిస్తుంది. కూరగాయలు అయిపోయి మిగిలిన కూరగాయలతో మిక్స్డ్ కర్రీ చేసుకున్నా, ఇలా మిక్స్డ్ రోటి పచ్చడి చేసుకున్నా మనం మామూలుగా రోజు చేసుకునే వాటికంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మరి అన్నీ కలిపి చేసుకున్నందుకేమో టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇంతేనండి, లంచ్లోకి అయితే గోకరకాయ కర్రీ, టమాటా రసం, మిక్స్డ్ రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయాయి. ఈ వంట అంతా పూర్తి అయ్యేలోపు పిల్లలు స్కూల్ నుంచి వచ్చారు. వచ్చిన తర్వాత అందరం కలిసి లంచ్ చేసాము. లంచ్ చేసిన తర్వాత సాయంత్రం అండి, సాయంత్రం గుడికి వెళ్ళాలి. గుడికి వెళ్ళే వచ్చేసరికి టైం ఎక్కువగా అవుతుందని చెట్లకు నీళ్ళు పోద్దామని పైకి వచ్చాను. మా మిద్దె పైన చెట్లు ఉన్నాయని చెప్పాను కదా, ఇవేనండి అవి. ఎండాకాలం కాబట్టి చెట్లకు నీళ్ళు 2 సార్లు పోయాల్సి వస్తుందండి. పెద్ద తొట్లో అయితే పర్వాలేదు, కానీ చిన్నవి నేను హ్యాంగింగ్ తొట్లు తీసుకున్నాను. వాటికి మాత్రం 2 సార్లు కంపల్సరీ పోయాల్సి వస్తుంది, లేకపోతే మాడిపోయినట్టుగా అయిపోతున్నాయి, ఆరిపోతున్నాయి. మాకు హైవే దగ్గర ఉన్నందుకు పొల్యూషన్ ఎక్కువ ఉంటుందండి, అందుకనే కొంచెం చెట్లను కేర్ ఎక్కువగా తీసుకుంటాను. ఇవన్నీ ఒక్కొక్కటి తెచ్చుకున్న చెట్లే అండి. అందులో నుంచి తీసి మళ్ళీ వేరే తోటలో పెట్టుకొని ఎక్కువ చెట్లు చేశాను. ఈ చెట్టు అయితే డిజైన్ అది ఇండోర్ ప్లాంట్ అంట, నేను కాకపోతే తొట్టులో పెట్టుకున్నాను. ఒకటి తీసుకొచ్చి అవి 2 తొట్టులో పెట్టేశాను. చాలా పెద్దగా పెరిగాయి రెండు. మొన్న తమలపాకు చెట్టు ఎండిపోయినప్పుడు తెచ్చుకున్నాను కదా, అప్పుడు దాంతోపాటు ఇది కూడా తెచ్చుకున్నాను. ఇది తమలపాకు చెట్టు అండి. నేను తమలపాకుల చెట్టు 2 పెంచుకుంటే 2 ఎండిపోయాయండి. ఈసారి తెచ్చుకుందామని మళ్ళీ వెళ్ళి నర్సరీ అతన్ని అడిగాను ఎలా పెంచాలని. తను చెప్పాడు దీనికి నీడ ఉండాలి, ఎండ అనేది ఉండాలి. ఎక్కువ నీళ్ళు పోస్తే కూడా వాటికి ఏర్లు అనేవి కొంచెం లేతగా ఉంటాయి కాబట్టి మురిగిపోతాయి. వాటర్ని కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ పోసుకుంటే బాగా పెరుగుతుందని చెప్పాడు. ఇప్పుడు అదే కంటిన్యూ చేస్తున్నాను కాబట్టి కొంచెం పర్వాలేదండి, బాగానే ఉంది. నేను ఏ చెట్లు పెట్టుకున్నానో, ఎలా అరేంజ్ చేసుకున్నానో ఇంకో నెక్స్ట్ వీడియోలో వివరంగా చూపిస్తానండి. ఈ 3 రెసిపీస్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంతేనండి, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోతో మీ ముందుంటాను. Thank you.